ఓం నమో మాత్రే నమః. హరి ఓం. ఆకర్షణ మంత్రం. ఓం హం హేం క్రోం క్రోం నమో నారాయణాయ సర్వజన ఆకర్షణాయ శ్రీముఖం కురు కురు స్వాహ ఆకర్షణే కురుహే మమో నమహే స్వాహ. స్త్రీ పురుషం తస్మశ్చం హరి ఓం నేత్రం గుణగ్రహణం ఆకర్షణ ఆకర్షణే స్త్రీ పురుష ఆకర్షణ తన్ముఖం ఆకర్షణే బహిర్ముఖే బహిర్ముఖే ఆకర్షణే బహిర్ముఖే సన్ముఖ ఆకర్షణే దక్షిణే ఆకర్షణే పులుగ్ర ఆకర్షణే కాళికాదేవి నమోస్తుతే ఆకర్షణే దిగ్ముఖం దిగ్బంధ ఆకర్షణే తన్ముఖ ఆకర్షణే బహిర్ముఖే. అమ్మ, మీరు బాధపడుతుంటే నాకు ఫోన్ చేయండి. కుటుంబ వశీకరణ, భార్యాభర్త వశీకరణ, తన్ముఖ వశీకరణ, కోపద్వేష వశీకరణ, మిమ్మల్ని దూరం పెట్టి బాధ పెట్టే వాళ్ళ మీద మాత్రం ఉపయోగించండి అమ్మా. నేత్ర గురుహేనమా ఆకర్షణ మంత్రమమ్మ ఇది నేత్ర గురు మంత్రము. మీరు ఏమైనా సమస్యతో ఇబ్బంది పడుతుంటే నాకు ఒకసారి ఫోన్ చేయండి. పరిపూర్ణంగా స్వాధీనం చేస్తాను, పుణుగ్రహణ ఇస్తాను, నేను చెప్తాను. ఒకసారి గురువుని సంప్రదించండి.